ఇంకోటి తెలంగాణలో టీడీపీ కొంచెం ఇప్పుడిప్పుడే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారని చెప్పేసి తెలుస్తుంది. కొంచెం సభ్యత్వాలు అవి తీసుకుంటున్నారని చెప్పి.
అవును. పార్టీ బలోపేతం చేస్తున్నారు.
ఇక్కడ వాళ్ళ కుటుంబం నుంచి బ్రాహ్మణి గారిని ఇక్కడ అధ్యక్షురాలను చేస్తే ఏమన్నా ఇంకా బెనిఫిట్గా ఉంటుందని అనుకోవచ్చా తెలంగాణ టీడీపీకి?
బ్రాహ్మణి గారిని చేస్తే, సిస్టర్స్ ఇద్దరిని చేస్తే మంచి డెవలప్‌మెంట్ అనేది ఉంటదన్నమాట.
బ్రాహ్మణి గారిని తీసుకొస్తే బెనిఫిట్ ఉంటుంది అనుకోవచ్చా? అంటే బ్రాహ్మణి గారు చాలా అడ్మినిస్ట్రేటివ్ కూడా చేసుకుంటూ ఉంటారు కదా మొన్న అప్పుడు.
మేడము హెరిటేజ్ సంస్థ నడిపిస్తున్నారు. సో, ఫుల్ అంటే యూఎస్‌లో అక్కడ స్టడీ చేసి వచ్చారు కాబట్టి మేడం మెయిన్‌గా బాగా తెలుసు. అదర్‌వైజ్ లోకేష్ గారిని ఇక్కడ పెట్టేసి, అదర్‌వైజ్ pawan kalyan గారిని ఇక్కడ పెట్టేసి మిగతా వాళ్ళందరూ అక్కడ చేసుకున్నా, సో ఇక్కడ కూడా డెవలప్ అవుతుంది. ఫ్యూచర్‌లో ఏదన్నా టీడీపీ మొత్తం గెలిచిందంటే కనుక కళ్యాణ్ గారు తెలంగాణలో సీఎం అయ్యి, ఇక చంద్రబాబు నాయుడు గారు ఏపీలో సీఎం అంటే ఇక అందరికీ రెండు కళ్ళు కూడా నిండినట్టు ఉంటుంది అనమాట.
మీరు ఇంకా టోటల్ పర్స్పెక్టివ్ మార్చేశారు. నేను యాక్చువల్గా టీడీపీ పార్టీ నుంచి బ్రాహ్మణ్ గారిని తీసుకురమ్మంటే మీరు ఏకంగా pawan kalyan గారిని ముఖ్యమంత్రిని చేసే.
అంటే మేము కళ్యాణ్ గారిని ఎన్ని రోజులు అని చెప్పి డిప్యూటీ సీఎంగా చూస్తాం చెప్పండి, ఆయన కూడా సీఎంగా చూడాలని చెప్పి మాకు కూడా ఉంటుంది కదా. సో కళ్యాణ్ గారు ఇక్కడ సీఎం చేసి అక్కడ బాబు గారు సీఎంగా ఉంటే చూసే వాళ్ళందరి కళ్ళు కూడా నిండుగా ఉంటాయి అన్నమాట.
ఓకే అండి. రెండు స్టేట్లు అక్కడ, ఇక్కడ pawan kalyan గారు, అక్కడ చంద్రబాబు నాయుడు గారు, లేదంటే ఇక్కడ nara lokesh గారు, అక్కడ చంద్రబాబు నాయుడు గారు, ఇలా ఉంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు.
చంద్రబాబు అంటే బాగుంటుంది. అప్పుడు ఇక త్రిబుల్ ఆర్ సినిమా మనం రియల్గా చూసినట్టు ఉంటుంది.
లేదంటే అదర్వైజ్ బ్రాహ్మణ్ గారు వచ్చినా బాగానే ఉంటుంది ఇక్కడ. అంటే మీకు ఇక్కడ పార్టీ రైజ్ అవ్వడానికి బ్రాహ్మణి గారిని తీసుకొస్తే ఎలా ఉంటుందని నా ఆలోచన. అంటే
అంటే బ్రాహ్మణి గారిని తీసుకొస్తే పర్లేదు, మేడం అనేది సాఫ్ట్ కదా. సో దాని తగ్గట్టు వాయిస్ కూడా కావాలి కదా, కొంచెం మాట్లాడే వాయిస్.
అవునా,
సో కళ్యాణ్ గారు అయితే వాయిస్ గట్టిగా ఉంటుంది కాబట్టి ఆయన ప్రచారం చేస్తే బాగుంటుంది. సో బ్రాహ్మణి గారిని కూడా పెట్టచ్చు.
పెట్టచ్చు. అడ్మినిస్ట్రేటివ్గా బెటరే కాబట్టి.
బట్ మన తెలుగు స్టేట్స్లో
అంటే ఒకసారి రాజకీయాల్లోకి వచ్చారనుకోండి ఆటోమేటిక్గానే మారిపోతారు కదా ఎలాగని కొంచెం.
మారిపోతారు. బట్ మన తెలుగు స్టేట్స్లో ఎప్పుడు కూడా యంగ్ అండ్ ఎనర్జెటిక్, అంటే ప్రతి దానికి కూడా మా లేడీస్ ఎవరు లేరు, అందరూ జెంట్సే కదా.
పవన్ గారు అది కూడా ఒకటి ఉంది. ఇప్పుడు వచ్చే తెలుగు రాష్ట్రాల్లో మహిళా ముఖ్యమంత్రులు లేరు.
తెలుగు
ఇప్పుడు ఒక ఆ స్టేట్లో కానీ ఈ స్టేట్లో కానీ ఎక్కడ ఇప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక్క మహిళ కూడా ముఖ్యమంత్రిగా కాలేదు.
అవును.
ఒక ఆ కోరిక కూడా తీరిపోయే ఛాన్స్ ఉంటుంది కదా బ్రాహ్మణి గారు ఒకవేళ వస్తే.
వస్తే బాగుంటుంది. కాకపోతే ఈ ఆడరాజ్యంలో మన మగాళ్ళు బతకలేరు. సో ఆడవాళ్ళు ఎక్కడ వరకు పెట్టాలి అక్కడ ఉంచాలి. వాళ్ళకి శక్తి ఇచ్చినామంటే కనుక ఇక వాళ్ళు పరాశక్తులు అయిపోతారు.
ఇంకా ఇంకా బాగా చేయొచ్చేమో, ఒక తల్లిగా బాగా ఇంకా బాగా చేసే అవకాశం ఉంటుందేమో కదా.
అవన్నీ చెప్తారండి.
ఇంకా సరిదిద్దే ఈ రాజకీయాలను ఇంకా ప్రక్షాళన చేసే అవకాశం ఉంటుందేమో కదా.
అవునవును, కరెక్టే కానీ సో తమిళనాడులో కూడా చేశారు జయలలిత గారు.
ఉండొచ్చా? ఛాన్స్ ఉంటుందా?
బట్ మన తెలుగు స్టేట్స్లో ఇదే కంటిన్యూ అవుతుంది కదా. సో మన మగ జాతి ఉంటేనే బెటర్.
ఓకే అండి.
బిగ్ బాస్లో కూడా లేడీస్ ఎప్పుడు గెలవలేదు, అలాగే సీఎం దాంట్లో కూడా ఎవరు గెలవరు.
ఒకసారి గెలిచారంట బిందు మాధవ్ అని ఒక ఆమె గెలిచిందంట 5లో.
మన తెలుగులో
తెలుగులోనా? తెలుగులో గెలవలే.
మనం రారు, రానియం కూడా, అది అంతే అది.
ఓకే, ఇదేదో చాలా ఇది ఉన్నా.
So thank you.